మిల్ మేకర్ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ వాటర్ని హీట్ చేసుకోండి. తర్వాత మిల్ మేకర్ని వాటర్లో యాడ్ చేయండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చాపుడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా కూడా యాడ్ చేయండి. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు పక్కకు తీసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా హాట్ వాటర్లో వేసుకున్న మిల్ మేకర్ని వేయండి. ఇవి కొంచెం రంగు చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు పక్కకు తీసేయండి. ఫ్రై చేసుకున్న మిల్ మేకర్లో పెరుగుని యాడ్ చేసుకోండి. తర్వాత చిల్లీ పౌడర్ యాడ్ చేయాలి. సాల్ట్ని యాడ్ చేయండి. తర్వాత ధనియాల పొడి అన్నీ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బౌల్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. యాడ్ జింజర్ పేస్ట్, కొంచెం పసుపు వేయాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. Add some water. Water add చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా yummy yummy meal maker curry ready.